పద్దెనిమిదో కీర్తన నలభై వచనం, కీర్తన పద్దెనిమిది నలభై వచనం, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసి తిని, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసి తిని. కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఆ శత్రువులను చెప్పండి నిర్మూలం చేశాను, నేను ఆ శత్రువులు నిర్మూలం చేశాను. అంటే ఎలా చేయగలిగాడు? ఎలా చేయగలిగాడు అంటే దేవుని హస్తం పనిచేస్తుంది. దేవుని హస్తం మన పక్షంగా లేకపోతే మనం ఏం చేయలేం. ఎందుకు చేయలేమంటే అంత ఎదురెదురమే, అంత ఎదురెదురమే. ఇంట్లో ఎదురెదురమే, ఆ విధంగా ఆఫీసులో అంతే, వ్యాపారంలో అంతే, ఆ విధంగా ఎక్కడికి వెళ్ళినా నీకు ఎంతమంది తెలిసినా ఎంతమంది తెలిసినా కాబట్టి ఎంత గొప్ప వాళ్ళు తెలిసినా, ఎన్ని తెలివితేటలున్నా, ఎంత గట్టిగా మాట్లాడగలిగినా, అన్నీ కలిగి ఉన్నా సరే నువ్వు అరవచ్చు, కేకలేయచ్చు, తిట్టచ్చు, ఏమైనా చేయొచ్చు. లాస్ట్కి ఏమిటంటే ఓటమి మూట కట్టుకొని వస్తావు, ఫెయిల్యూర్ అంతే. అందుకోసం అంటారు ఏమిటంటే మానవ ప్రయత్నం కదండి, చేసామంతే, ఏం చేస్తాం, చివరికి అట్లా అయిపోయింది. కాబట్టి సోదరుడ సహోదరి, దేవుడు కానీ కలుగు చేసుకోకపోతే మనిషి ఏం చేయలేడు. ఈ ఒక ఇది క్రైస్తవత్వానికి కాదు, ఏ వ్యక్తి అయినా సరే. కాబట్టి ఒక వ్యక్తి గెలవాలన్నా, ఒక వ్యక్తి విజయం పొందాలన్నా ఆ వ్యక్తి పక్షంగా దేవుని హస్తం పనిచేయాలి, ఆ హస్తం పనిచేయాలి. కాబట్టి ఇక్కడ చూస్తే కీర్తనకారుడు అంటున్నాడు, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసేదని. నిర్మూలన చేసింది. మన జీవితంలో ఎన్నో ఎంతోమంది శత్రువులు, ఎన్ని రకాల శత్రువులు చెప్పలేం. కొంతమంది ఏమిటంటే మిత్రులు ఉండే శత్రువులు అనమాట. ఎవడు మిత్రుడు ఎవడు శత్రువు తెలియదు, అదొక రకమైన శత్రువు, ఎవడు చెప్పలేము అనమాట, చెప్పలేము. మన పక్కన ఉన్న వాళ్ళు నమ్మలేం, జస్ట్ మన ప మనతో ఉన్న వాళ్ళు నమ్మలేం. అయితే మరి ఎట్లా అనుమానించుకుంటా, రాత్రి నిద్ర లేకుండా పగలు నిద్ర లేకుండా వీడెట్లా వాడెట్లా అనుకుంటానా? ఒక్క క్షణం కూడా ఆలోచించిన అవసరం లే, ఒక్క క్షణం కూడా. ఎస్, ఎందుకంటే ఒక క్షణం కూడా దాని గురించి సమయము, ఎనర్జీ అనవసరం. అది ఎవరేం చేసుకుని చేసుకుని అంతే. ఎందుకంటే ఆయన మన పక్షంగా ఉన్నప్పుడు ఎవరు చెప్పండి ఏమి చేయలేరు. That is the truth. కాబట్టి మనం ఏదైనా చేయాలి ప్రతి ప్రతి మనము అన్నప్పుడే ఆలోచిస్తాం, అదేమైపోతుంది, ఇదేమైపోతుంది, అదే ఎవడైతే ఏం చేస్తే ఏమవుతుంది. ఎందుకంటే సోదరుడే సహోదరి అనుకో కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన వారి పక్షముగా లేడు. చూడు నలభై వచనం, కీర్తన పద్దెనిమిది నలభై వచనం ఇక్కడ అంటున్నాడు, నా శత్రువును నీవు నీవు వెనుకకు మళ్ళ చేసేది, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసేదని. కాబట్టి ఎలా నిర్మూలం చేయగలిగాడంటే ఆ విధంగా నలభై ఒకటో వచనం కూడా, పద్దెనిమిది నలభై ఒకటి, కీర్తన పద్దెనిమిది నలభై ఒకటవ వచనం, వారు మొరపెట్టుదురు గాని రక్షించువాడు ఒకడును లేకపోవును, యెహోవాకు వారు మొరపెట్టుదురు గాని ఆయన వారికి ఉత్తరమీయకుండును. అంటే దేవుడు వారి పక్షంగా లేడు. వారు ప్రార్థన చేస్తారు, మొరపెడతారు, కేకలు అరుపులు అంతా ఉంటుంది, కానీ జవాబు మాత్రం ఉండదు. కాబట్టి దేవుడు నా పక్షముగా ఉన్నాడు.
ఆయన వారి పక్షముగా లేడు కాబట్టి నేను నిర్మూలన చేయగలిగాను. కాబట్టి ప్రభు కృతజ్ఞత చెల్లిస్తా. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు శత్రువును మనం నిర్మూలన చేస్తాం. మళ్ళా చెప్తున్నాను, శత్రువును రాత్రి రాత్రి నిర్మూలన చేస్తామంటే నిర్మూలన చేయము. ఫస్ట్లో శత్రువు గెలిచినట్టు ఉంటాడు, ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, ఇంక అయిపోయాడు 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 అనిపిస్తాడు. అయితే ఎండింగ్కి వచ్చినప్పుడు స్టోరీ ఇల్లు తిరుగుతుంది. ఎవడైతే మన మీద పన్నాగం పండాడో, ఎవరైతే మన మీద కక్ష కట్టారో, లేదా ఎవరైతే మనకు శత్రువు ఉన్నాడో వేర్లతో సహా పీకేస్తాడు. So that is God's work. దేవుని కార్యం ఏమిటంటే, శత్రువు ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది, మనం ఓడిపోతున్నట్టు అనిపిస్తుంది, లేదా మనకి ఏదో మన పని అయిపోతున్నట్టు అనిపిస్తుంది. కానీ విషయం ఏమిటంటే, దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా అలా తిప్పుతాడు. అంటే సమయము కొంత తీసుకుంటాడు, ఎందుకంటే అది ద దేవుని యొక్క మార్గము, దేవుని యొక్క విధానం. ప్రభుని కృతజ్ఞత చెల్లిస్తాం. కాబట్టి ప్రభు నువ్వు నా పక్షంగా ఉన్నావు కాబట్టి నేను నిర్మూలన చేయగలిగాను, కృతజ్ఞత చెల్లిస్తాం.